Modi ప్రభుత్వం భారత మార్కెట్లను అమెరికాకు తాకట్టు పెట్టింది. అమెరికన్ సామ్రాజ్యవాదానికి తలవొగ్గి అమెరికాలోని భారీ సబ్సిడీలతోనూ జన్యు మార్పిడి విత్తనాలతో ఉత్పత్తి చేస్తున్నటువంటి ఆహార వ్యవసాయ ఉత్పత్తులను భారతదేశానికి చాలా కారు చౌకగా దిగుమతి చేసుకోవటానికి భారత ప్రభుత్వం అంగీకరించింది. అంతేకాకుండా అమెరికా నుంచి దిగుమతి అవుతున్న వ్యవసాయ ఆహార ఉత్పత్తులపై 0% సుంకాన్ని విధించడానికి మోడీ ప్రభుత్వం సిద్ధపడుతుంది. దీనివలన మన దేశంలో రైతుల ప్రయోజనాలు దెబ్బతింటాయి, వ్యవసాయ రంగం కుదేలవుతుంది. అమెరికా నుండి సోయాబీను, మొక్కజొన్న, పత్తి, పాలు తదితర వ్యవసాయ ఆహార ఉత్పత్తులు భారీ స్థాయిలో దిగుమతి అవుతాయి. భారతదేశంలోని రైతులు తమ జీవనోపాధి కోల్పోతారు. ఈరోజు నాటి కూడా భారతదేశంలో 100కి 60% మంది వ్యవసాయం మీదే ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. వ్యవసాయమే వాళ్ళకి జీవనాధారంగా ఉంది. ఈ రోజు నాటికి కూడా గ్రామీణ వ్యవస్థలో వ్యవసాయమే కీలకంగా మారి ఉపాధి కల్పిస్తూ ఉన్నది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాల వల్ల ఇప్పటికే రైతులు తీవ్రంగా అప్పుల్లో కూరుకుపోయారు. సాగు ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. పెట్టిన పెట్టుబడి కూడా రావటం లేదు. రైతులు పండించిన ఉత్పత్తులకు మార్కెట్లో కనీసం మద్దతు ధర కూడా దక్కటం లేదు. సాగు కోసం చేసిన ఖర్చులు ఎలా తీర్చాలో దిక్కుతోచని స్థితుల్లో భారత రైతాంగం ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంది. వ్యవసాయ అప్పుల్ని మాఫీ చేయటం లేదు. ఇటువంటి సందర్భంలో మన వ్యవసాయ రంగాన్ని కాపాడుకునే దానికోసం, రైతులను ఆత్మహత్య నుండి రక్షించుకునే దానికోసం తగిన చర్యలు చేపట్టాలి. అటువంటి విధానాలు రూపొందించుకోకుండా భారత సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసే పద్ధతుల్లో మన దేశ ప్రయోజనాలను, రైతుల ప్రయోజనాలను అమెరికా మార్కెట్లకు తాకట్టు పెట్టడం అంటే ఇంతకన్నా దుర్మార్గం మరొకటి ఉందా?
రైతుల ప్రయోజనాల కోసం ఎంతటి మూల్యమైన చెల్లించుకోవటానికి వెనకాడబోమని ఎర్రకోటపై మోడీ మాటలు, తాన మాటలు తానే విస్మరించి అమెరికా మార్కెట్ల కోసం భారత రైతాంగాన్ని బలిపెడుతున్నారంటే నిజంగా ఈ ప్రభుత్వానికి దేశభక్తి ఉందా? రైతుల ప్రయోజనాల పట్ల ఈ ప్రభుత్వానికి ఏ పాటి చిత్తశుద్ధి ఉందో మనకు తెలుస్తూ ఉంది. 14 కోట్ల భారత రైతుల యొక్క ప్రయోజనాలను అమెరికాలోని కేవలం 18 లక్షల రైతుల ప్రయోజనాల కోసం బలిపెడతా ఉన్నారు. అంతేకాకుండా భారత గ్రామీణ వ్యవస్థను అమెరికాలోని మార్కెట్ వ్యవస్థను బలోపేతం చేయడానికి మన వ్యవస్థను, మన రైతుల్ని బలిపెడుతున్నారంటే ఈ ప్రభుత్వాలకు, ఈ ప్రభుత్వాన్ని నేలే నేతలకు రైతుల పట్ల, దేశ సార్వభౌమాధికారి పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో మనకు తెలుస్తూ ఉంది. అందుకనే దేశ ప్రయోజనాల కోసం, రైతుల ప్రయోజనాల కోసం అమెరికాతో కుదుర్చుకున్న ఒప్పందాల నుంచి బయటకు రావాలి. అంతేకాకుండా దేశ ప్రయోజనాలు కాపాడే విధంగా అమెరికా నుండి మన దేశానికి దిగుమతి అవుతున్నటువంటి ఏదైతే ఆహార వ్యవసాయ ఉత్పత్తుల ఒప్పందం ఉందో ఆ ఒప్పందం మీద సంతకం పెట్టుకోకుండా నిరాకరించాలి. సార్వభౌమాధికారాన్ని దెబ్బతీసే పద్ధతుల్లో, దేశీయ రైతుల ప్రయోజనాలను దెబ్బతీసే పద్ధతుల్లో ఏ ఒప్పందానికి, ఎటువంటి ఒప్పందానికి వెళ్ళకూడదని దేశంలోని రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు మోడీ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. మోడీ దేశ ప్రయోజనాలు దెబ్బతీసే విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలి. తద్వారా మోడీ ప్రభుత్వానికి తగిన రీతిలో, తగిన పద్ధతిలో బుద్ధి చెప్పాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.